Pura Local.
ఈరోజు మెయిన్ ఇష్యూ ఏంటంటే మహమ్మద్ అజరుద్దీన్ అనేవాడికి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కూడా కాకుండా అసలు మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఒక పక్క ఎలక్షన్ కోడ్ ఏమో అమల్లో ఉంది. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా 1,20,000 మంది ముస్లిం ఓటర్స్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీని ఓట్లు దండుకోవడానికి తప్ప మరో కారణం కనిపించదు. ఈ మహమ్మద్ అజరుద్దీన్ ఎట్లా వస్తాడు? అసలు అంతకుముందు ప్రపోజల్ పంపినప్పుడు కోదండరాంతో పాటు సియాసత్ ఎడిటర్ గారి అమీర్ అలీ గారిని పంపారు. ఈయన ఎక్కడ పోయాడు? ఈయన అంతకుముందు సియాసత్ మీ అందరు మీడియా వాళ్ళు కదా, నిజంగా కూడా తెలంగాణ ఉద్యమానికి బాసటగా నిలిచింది. సియాసత్కు ఒక హిస్టరీ ఉంది, తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉండి మనకు సపోర్ట్ చేసింది. అట్లాంటి వాడిని పెడితే మేము కూడా సంతోషపడ్డాం. అరే పోనీ ఒక రికగ్నిషన్ ఇచ్చారు ఉద్యమం కోసం కోదండరామ్కి కానీ ఆయన మాయం చేసి అజరుద్దీన్ పట్టుకొచ్చారు. ఈ అజరుద్దీన్ ఎవరు అసలు? నేనైతే తెలంగాణ ఉద్యమంలో అజరుద్దీన్ పార్టిసిపేట్గా చూడలేదు. ఆయన ఫేమస్ క్రికెటర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ తెలంగాణ ఉద్యమానికి సంబంధమే లేదు ఆయనకి. పోనీ ఆయన ఏమన్నా పాపం ఫెయిర్ అండ్ లవ్లీ పర్సన్ అనుకుంటే ఆయన మనకు తెలుసు కదా, వరల్డ్ ఎంటైర్ క్రికెట్ని బెట్టింగ్ అనేటువంటి ఒక ఉపద్రవంలోకి నెట్టాడు. ఆయన జీవితకాలం బ్యాన్ పెట్టారు ఆయన మీద. పెడితే ఆఖరికి కొట్లాడి కొట్లాడి సుప్రీంకోర్టు పోయి ఐపీఎల్ ఆడకుండా అయిపోయింది. ఆయనకి రిజల్ట్ రావడానికి 2012లో అనుకుంటే వచ్చేవరకల్లా ముసలోడు అయిపోయాడు, ఇక ఆడలేకపోయాడు. అంటే అటువంటి ఆయన కూడా ఈరోజు తీసుకొచ్చి నువ్వు గౌరవించడం అంటే ఎవరిని గౌరవిస్తున్నావు అసలు, ఎందుకోసం గౌరవిస్తున్నావు? ఆ కోమటిరెడ్డి రాజగోపాల్ నాయుడు ఆయన పిలిచి రాదు, పాప ప్రామిస్ చేసిందని చెప్తున్నాడు ఆయన. ఆయన కాబట్టి అద్దంకి దయాకర్కి నీ పక్కనే ఉంటాడు, ఆయన శిష్యుడే కదా. ఆయన పాపం తెలంగాణ ఉద్యమంలో జేఏసీలో ప్రముఖ పాత్ర పోషించాడు కదా. అట్లా నీకు చాలామంది ఉన్నారు అట్లా తెలంగాణ ఉద్యమకారులు పక్క పెట్టుకుని వాళ్ళు కాదని ఇట్లాంటి టాక్టిక్స్ చేసి అందరినీ ఏదో రకంగా ఎలక్షన్లలో ఓట్లు దండుకోవడానికి, మాయమాటలు చెప్పడానికి సీఎం అనేవాడు చేస్తున్నాడు తప్ప నిజానికి ఎలక్షన్ కోడ్ అనేది ఉండగా అజరుద్దీన్ నియామకం తప్పు. నేను ఈరోజు chief election commissioner government of India కూడా లెటర్ రాశా, అపాయింట్మెంట్ అడిగా, his excellency governor గారిని అపాయింట్మెంట్ అడిగా, వాళ్ళకి ఆల్రెడీ మెయిల్లో నా రిప్రజెంటేషన్ పెట్టా. అజరుద్దీన్ యొక్క నియామకాన్ని తక్షణం నిలిపేయాలి, అది ఎలక్షన్స్ తర్వాత ఆయన ఇష్టం ఉంటే మళ్ళీ ఇచ్చుకోమన్నట్టు, అంతేగాని ఇప్పుడు మాత్రం కరెక్ట్ కాదు. ఆయన అసలు ఎలక్షన్ ప్రచారంలో కానీ, పబ్లిక్ ర్యాలీస్లో కానీ, లేదా ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎన్నికల ప్రక్రియలో ఏ విధమైన ఎన్నికల ప్రక్రియలో ఆయన పాల్గొనడానికి వీలు లేదు అని కూడా నేను రిక్వెస్ట్ చేశాను. ఆ విధంగా బ్యాన్ ఇంపోజ్ చేయమని చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు రాశా, గవర్నర్కు రాశా. ఇప్పుడు మధ్యాహ్నం 3 గంటలకు నాకు chief electoral officer Telangana appointment ఇచ్చాడు. మేమందరం పోయి 3 గంటలకు ఆయన కలుస్తున్నాం. ఆ కాపీ కూడా మీకు ఆయనకి ఇచ్చిన తర్వాత మీకు ఇస్తా. మా రిక్వెస్ట్ ఏంటంటే ఇతని తక్షణమే క్యాబినెట్ తొలగించాలి.